Welcome back to day 40 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నేను డే 1 నుంచి diet వీడియోస్ అయితే పెడుతున్నా. ఇంకో ఈరోజు వచ్చేసి చాలా హ్యాపీ న్యూస్ అనమాట. ఏంటి అంటే ఈరోజు 70 నెంబర్ చూసినాం. ఇన్ని డేస్ పట్టింది, 10 డేస్ పట్టింది 70 నెంబర్ వచ్చేసి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే నేను డే 1 నుంచి వీడియోస్ పెట్టగా వెళ్ళి చూడండి. నేను 76.690 నుంచి ఇప్పుడు 69 నెంబర్లో ఉన్నా నేను. ఇంకా ముందు చాలా వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను 70 నెంబర్ వీడియో అయితే పెడుతున్నా. ముందు ముందు చాలా మాట్లాడుకుందాం. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కల గంట సింబల్ ఉంది, దాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు బరువు తగ్గాలనుకుంటే వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి, యూజ్ అవుతుంది తప్పకుండా నా వీడియోస్ అనేది. మీకు ఇంకా నా మాటలు కూడా మోటివేషన్ లాగా ఉంటాయి అనమాట. ఇంకా స్కిప్ చేసుకుంటూ చూడకండి వీడియోస్ మాత్రం, నేను ఎందుకంటే హెల్త్కి సంబంధించింది కదా. నేను పెట్టే 6-7 మినిట్స్ అంతే టైము, స్కిప్ చేసుకుంటూ మాత్రం అస్సలు చూడకండి. ఈరోజు వెయిట్ వచ్చేసి 70.90. యాహూ, ఎంత ఈరోజు ఎన్ని రోజులకి నెంబర్ చూస్తున్నాము. ఇంకా ఈరోజు హాట్ వాటర్ వచ్చేసి ఇక్కడ ఈ పౌడర్ ఏదే డైలీ తాగేది ఎప్పుడు తాగే హాట్ వాటర్ తీసుకున్నా. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే సోంపు, జీలకర్ర, ఇంకా వాము 3 కలిపి వేపుకొని పౌడర్ చేసుకోవాలి. లేకపోతే మీ ఇష్టం, నైట్ నానబెట్టుకొని అయినా మరగబెట్టుకొని తాగండి, లేకపోతే మీ ఇష్టము. నేనైతే పౌడర్ చేసుకున్నా, అయిపోకొస్తుంది కూడా ఆ పౌడరు. నేను ఇంకా ఈ పౌడర్లు ఈ మధ్య కొంచెం నిమ్మకాయ హనీ కూడా వేసుకొని తాగుతున్నా, కొంచెం ఆరోగ్యం ఎప్పుడు ఒకేలాగా ఎందుకనేసి. ఇంకా diet మార్చా అని చెప్పినా కదా, అది కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నా, డైలీ చూసే వాళ్ళకి తెలుస్తుంది. కొత్తగా చూసే వాళ్ళకి అంటే నేను 2 డేస్ నుంచి ఏమో diet మార్చిన. ఇక్కడ 11 o'clockకి నేను హాట్ వాటర్ తాగి ఫస్ట్ బాదం పప్పు తీసుకున్నాక కొంచెం రైస్, కుకుంబర్, ఇంకా అది మొలకలు అవి నిన్న చెప్పిన కదా అది తీసుకున్నా. ఇంకా పన్నీరు, ఒక ఎగ్, ఆలు కర్రీ ఇది తీసుకున్న ఈరోజు వచ్చేసి. నేను ఇంకా మజ్జిగ కూడా తాగుతుంది దీని తర్వాత, ఇది చూపించాలి అనుకుంటుంది ఇందులో. ఫస్ట్ మీరు ప్రోటీన్ అనేది తినండి. ప్రోటీన్ తిన్నాక ప్రోటీన్ ఏంటంటే ఎగ్, పన్నీర్ అయితే తీసుకోండి. నాకు ఆ పన్నీర్ తిని తిని బోర్ వస్తుంది. నేను ఈ మధ్య కొంచెం పన్నీరు వెరైటీగా తింటున్నా, మీకు రాబోయే వీడియోస్లో చెప్తా అది ఎలా అయింది అనేది. ఇక్కడ లంచ్ అయితే చేసేస్తున్నా నేను 2 పూటలు అని చెప్పినా కదా డైలీ. ఇది ఈరోజు నా ఫుడ్ అయితే మా ఆఫ్టర్నూన్ లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్. మీరు ఎవరైనా ఈ diet చేయాలనుకుంటే చేయండి. మీ హెల్త్ ఏమైనా ట్యాబ్లెట్స్, థైరాయిడ్ ఇలాంటివి ఏమైనా వాడుతున్నట్టే ఒకసారి మీ హెల్త్ మీకు తెలుస్తుంది కదా, ఒకసారి చూసుకొని చేయండి. ఇంకా ఎవరైనా మదర్స్ ఉంటారు అంటే ఫీడింగ్ ఇచ్చే మదర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకసారి మీ హెల్త్ని అంతా చూసుకోండి. ఎందుకంటే మిల్క్ ఇవ్వాలి కదా పిల్లలకు వచ్చేసి, అందుకోసమే మిల్క్ తగ్గొచ్చు. మీరు ప్రోటీన్ పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చేస్తే ఈ ప్రోటీన్ ఇవన్నీ ఎక్కువ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకొని ఇక్కడ ట్రై చేయండి. నార్మల్ ఫుడ్ అయితే అస్సలు తీసుకోండి, diet అయితే అస్సలు చేయకూరి, సరే. ఇంకా 1 మంత్లో 5 kgs 6 kgs 7 kgs తగ్గాలి ఇంకా అనుకుంటే ఇది ఇప్పుడు చేస్తున్న diet చేయండి. అంటే 8 అవర్స్లో 2 మీల్స్ అనేది తీసుకోండి, ఫాస్ట్గా తగ్గుతారు. ఇంకా తగ్గినాక మెయింటైన్ కూడా చేయాలి, ఊరికే తగ్గినట్టు కాదు. ఎవరన్నా అంటే కొందరికి తగ్గాలి, పెళ్లి ఫంక్షన్స్ ఉన్నాయి, అందులో నేను సన్నగా కనిపించాలనుకుంటే ట్రై చేయొచ్చు, పర్వాలేదు. అది కూడా మీ హెల్త్ మంచిగా ఉంటే అంతా. లేదు స్లోగా తగ్గాలనుకుంటే నా ఫస్ట్ నుంచి 3 పూటలు తింటూ weight తగ్గినా కదా, అది ట్రై చేయండి. ఎక్కువైతే దానికే ట్రై చేయండి, దానికే వెళ్ళండి. ఎందుకంటే మనము diet ఆపేసినాక ఎలాగైనా మనం 3 పూటలు తింటాము, బ్రేక్ఫాస్ట్ చేస్తాం, లంచ్ చేస్తాం, డిన్నర్ చేస్తాము. అలా అందులో మన దోశ, ఇడ్లీ ఇలాంటి టిఫిన్స్ మనకు తప్పదు. తర్వాత ఎప్పుడు ఒకటే చేసుకో, ఇలాంటి డైటింగ్లు ఉన్నప్పుడు చేసుకొని తినలేము కదా. అట్లా తింటూ కూడా మనము weight అనేది తగిన weight అనేది మెయింటైన్ చేయాలన్నమాట. అందుకోసమే నేను స్టార్టింగ్ రైస్, దోశ, ఇడ్లీ అవన్నీ నాకు అంటే మానేయకుండా పూర్తిగా మనం ఒక్కటేసారి మనం అప్సెట్ కావద్దు అనమాట. మన ఫుడ్ అంతా మానేసి మనకు నచ్చిన ఫుడ్ ఎప్పుడు తినే ఫుడ్ మానేసి ఇట్లా తింటున్నాం అనేది ఒకటి మనకి రావద్దు, ఫీల్ కావద్దు అనేసి నేను అట్లా తిన్నా. ఇప్పటికి కూడా తింటున్నా, రైస్ తింటున్నా, అన్నీ తింటున్నా. నేను ఒక బ్రేక్ఫాస్ట్ చేయట్లే కాబట్టి ఈ నుంచి నేను దోశలు ఇడ్లీలు తినట్లే, ఒకటేసారి లంచ్ చేసేస్తున్నా. ఇంకా అంతకుముందు బ్రేక్ఫాస్ట్ చేసిన రోజులు ఇవన్నీ తిన్నా నేను. కాకపోతే ఇడ్లీ తింటే 2 తినండి, దోశ తింటే 1 తినండి, ఇట్లా. ఇంకా పూరీలు, బోండాలు, వడాలు ఇలాంటివి కాదు, ఓన్లీ దోశ, ఇడ్లీ ఇలాంటివే. చపాతీ ఇంక ఎట్లాగైనా తింటాము. లంచ్ చేసేసినాక సాయంత్రం 3:40కి అలా నేను చాయ్ తాగుతున్నా. నేను 11:30కే తింటున్నా కదా, అంటే 12కి అట్లా అయిపోద్ది, 12:30కి 10కి. ఇంకా నేను ఒక 1:30కి అట్లా ఇంక మంచి నిద్రపోతా. ఒక అర్ధ గంట సేపు, ముప్పో గంట పడుకొని లేచినాక నేను ఇంకా అంతలోపు నాకు తిన్నది కూడా కొంచెం సగం అరిగిపోతా, సగం కంటే ఎక్కువనే. మనకు అదంతా తిన్నప్పుడు అంత ఫుడ్ అనిపిస్తుంది వీడియోలో చూసినప్పుడు, కానీ తిన్నంతసేపు ఫిట్గా కడుపంతా ఎట్లా అనిపిస్తుంది, కానీ ఒక అర్ధ గంట అయితే హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ ఆకలి అయినట్టే అనిపిస్తుంది అనమాట. అట్లా ఉంటుంది ఈ ఫుడ్ వచ్చేసి. మనము ఎక్కువ రైస్ తక్కువ ఉండాలి, వేరేవన్నీ ఎక్కువ ఉండాలన్నమాట, ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను నైట్కి ఇది రాగి దోశన పెసర దోశ తీసుకున్నా. ఆ దోశ ఎందుకు అట్లా ఉందంటే నేను అందులో బీట్రూట్ జ్యూస్ వేసిన పల్పు ఉంటుంది కదా, అది కలిపిన అనమాట. వేస్ట్ ఎందుకు చేయాలనేసి అందులో కలిపేసిన. ఇట్లా కూడా లోపలికి వెళ్తుంది ఇక మంచిగా అనేసి. ఉత్త తినాలనిపిస్తే తాగలేము, ఆ జ్యూస్ తాగేదే ఎక్కువ, ఇంక ఇదేం తింటాం అనేసి ఇందులో దోశ పిండిలో కలిపిన. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, వేస్ట్ చేయకుండా. ఇంకా దోశ తినేసినాక మజ్జిగ తాగిన. చెప్పినా కదా డైలీ చెప్తాను, ఈ మజ్జిగ అయితే తప్పకుండా తాగాలి. నేనైతే డైలీ తాగుతా ఒక్కసారి, ఏదో ఒక పూట, మీకు కుదిరితే 2 పూటలు కూడా తాగండి, మీ ఇష్టము. నేనైతే ఒక్కసారే తాగుతా.
నా ఇంట్రెస్ట్ని బట్టి నాకు కడుపు ఫిట్గా ఉందా లేదా అని. ఇప్పుడైతే 2 పూటలు తింటున్నా సరే నాకు మంచిగా ఎనర్జీ ఉంటుంది. కాకపోతే నేను 3 డేస్ హాట్ వాటర్ ఒకటి 11కి తాగితే నాకు కొంచెం గ్యాస్ వచ్చినట్టు అయిందని చెప్పిన కదా, ఒక 3 డేస్ తాగి ఆపేసిన. ఇంకా నేను 10కే తాగుతున్నా. బ్రష్ చేసుకోగానే ఇంకా హాట్ వాటర్ ముందు తాగినాకనే కూల్ వాటర్ అంటే ఏదో నార్మల్ వాటర్ ఉంటాయి కదా తాగుతున్నా అనమాట. అంతకుముందు 3 డేస్ నార్మల్ వాటర్ తాగి 11కి హాట్ వాటర్ తాగితే అస్సలు పడలేదు. అంటే నాకు సెట్ కాలేదు నా బాడీకి. మీ ఇష్టం, మీకు సెట్ అయితే అట్లనే తాగండి, మంచిది. ఇంకా అట్లా తాగితే అంటే అప్పుడే diet బ్రేక్ చేసినట్టు ఉంటుంది. నేను 10కి ఇంకా బ్రేక్ చేస్తా కానీ ఏం తినను. కాకపోతే ఇంక ఉండాలి అనేసి నీళ్ళు తాగుకుంటూనే ఉంటాను 11:30 వరకు. 10కు వేడి నీళ్ళు తాగి ఇంకా గంటన్నర సేపు దోశ తినేసినాక మజ్జిగ అయితే తాగుతున్నా. నేను డిన్నర్ కూడా ఒక 5:40 లోపు అయిపోతుంది అది. ఇంకా మొత్తము 5:40, ఇంకా 5:30, ఇంకా 5, ఇంకా అంతే 5:40 లోపు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అంతకుముందు ఏమో 6:30కి అట్లా తినేసేదాన్ని. ఇంకా నేను ఇంకా రాను రాను కొంచెం నాకు 5 kgs తగ్గుతుంది కానీ ఇంకా ఇంతకుముందు 5 kgs చేసి ఆపేసేదాన్ని. ఇంకా నాకు ఇప్పుడు 7 kgs complete అయ్యి ఇప్పుడు 8 కేజీలు ఉన్నా. మీకు ముందు చాలా వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా అట్లా తగ్గేదానికి ఇంకా నాకు సంతోషం ఉంది. నాకు స్లోగానే సరే, నేను ఇప్పుడు 4 months అనుకున్నా, 4 months కాడ 5 months కానీ ఒక మంత్ ఎక్కువనన్నా కానీ ఫస్ట్ మంత్ 5 kgs తగ్గింది. ఇప్పుడు నేను ఈ మంత్లో డిసెంబర్ మంత్లో 4 kgs తగ్గుతా అనుకున్నా, అంతే తగ్గుతుంది. ఒక 1 మంత్కి ఇప్పుడు 4 kgs తగ్గినా చాలు నాకు, 5 months పట్టినా. ఇంకా మిగతా విషయాలు రేపైతే మాట్లాడుకుందాం. ఇది వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, యూజ్ అవుతుంది అనుకుంటున్నా ప్రతి వీడియో. ఇంకా స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకెవరెవరు ఎంత తగ్గిరు, ఎంత వెయిట్ ఉంటే స్టార్టింగ్ ఇప్పుడు ఎంత తగ్గిరు అనేది కామెంట్లో చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పండి. మీరేం diet చేస్తారు కూడా నాకు చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. ఓకేనా, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.